Hi friends, ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దద్దోజనంతో మీ ముందుకు వచ్చేసాను. అమ్మవారికి దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు ప్రసాదంగా దద్దోజనం సమర్పిస్తారండి. ఆ దద్దోజనం ఎంతో టేస్టీగా మీకు ఈరోజు చూపించబోతున్నాను. దానికోసం ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని నేను కుక్కర్ పెట్టుకున్నాను. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుని ఇక్కడ మీకు చూపిస్తున్న కప్పుతో రెండు కప్పులు రైస్ అయితే తీసుకున్నాను నేను. ఇలా మనకి పప్పు మెదుపుకుండే స్టైనర్ ఉంటుంది కదా, దాంతో మెత్తగా చేసుకుని ఇప్పుడు గోరువెచ్చుకున్న పాలు మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుడు పాలు అయితే వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. అలాగే పెరుగు నేనైతే గడ్డ పెరుగు తోడు పెట్టుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పెరుగు కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి ఈ థిక్నెస్ అయితే బాగా థిక్గా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదండి. మనకు మీడియంలో ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. గట్టిగా ఉంటే అస్సలు బాగోదండి. మనకి పెరుగు ఇంకేమైనా యాడ్ అవుతుంది అంటే కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందామండి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం నెయ్యితో పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చు. పల్లీలు ఒక చిన్న కప్పు పల్లీలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, వన్ స్పూను మినప్పప్పు అండ్ వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి, ఐదారు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం తరుగు అయితే చాలా చిన్నగా చేసుకుని వేసుకుని అది కూడా వేసుకుని మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకుని ఆ తాలింపుని ఈ పెరుగుది ఆల్రెడీ మనం కలిపెట్టుకున్నాం కదండి, దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. మనం కొత్తిమీర కూడా వేసేసుకుని కలిపేసుకున్నామంటే మనకి దద్దోజనం అనేది రెడీ అయిపోయిందండి. ఎంతో కమ్మ కమ్మని దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అలంకారం వచ్చేసి మహాచండి అమ్మవారి అలంకారం అండి. ఆవిడకి దద్దోజనం అంటే చాలా ఇష్టం అండి. నేను చేసిన విధంగా మీరు కూడా చేసి అమ్మవారికి సమర్పించి అమ్మవారి దీవెనలు పొందుతారని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.